ಮೊದಲ <usuk> ರಸಗರನ

మీరు స్ఫూర్తి మీరు నాకున్నారని ధైర్యాన్ని ఇచ్చిన ధైర్యం నా కళ్ళు చెమర్చింది నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా నేను రాజకీయాల్లోకి డబ్బు కోసం రాలా డబ్బులు సంపాదించే రోజు డబ్బులు వదులుకునే రాజకీయాల్లోకి వచ్చానండి నాకు ఇష్టమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చాలా మందికి తెలియదు నా వ్యక్తిగత రాజకీయ జీవితంలో నేను కాంగ్రెస్లో గతంలో ఉండటానికి లోకల్ రాజకీయాలు కారణమనేవి కానీ వ్యక్తిగతంగా నాకంటూ అభిమానం అంటూ ఉంది పొలిటికల్ కంటే అది చంద్రబాబు నాయుడు ఎందుకంటే అప్పుడప్పుడు మెర్రలో నన్ను నేను చూసుకుంటున్నప్పుడు ఆయన కూడా ఈ రాష్ట్రం కోసం అన్నిటినీ వదులుకొని నిరంతరం కూడా ఆంధ్రప్రదేశ్ బాగుండాలి ఆంధ్రప్రదేశ్ బాగుండాలి ఆంధ్రప్రదేశే బాగుండాలన్నంత కోరుకునేటువంటి వ్యక్తి అందుకే నాకు ఆయన అంటే ఎనలేని ఇష్టం ఆ ఇష్టమే నన్ను రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలోకి తీసుకొచ్చింది ఆనాటి రాజకీయాల్లో ఉదయగిరి ఎమ్మెల్యేగా బొల్ినేని రామారావుని గెలిపించేంతగా నన్ను ప్రేరేపించింది రాజకీయాల్లో కాలక్రమేణ జరిగే ఎత్తులు పై ఎత్తుల్లో ఎందుకో నా జీవితం ఎప్పుడు ఒంటరి జీవితమే నాకెందుకో నాకు నాకంటే చిన్నవాళ్ళు ఎప్పుడు తోడుగా ఉంటారు నా నా వెనక పెద్దవాళ్ళు ఎప్పుడు నన్ను తొక్కటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు అది నాకు శాపమో నాకు దేనికో తెలియదు జన్మ నాకు నాకు చూడండి నేను శత్రువుని కూడా ఇబ్బంది పెట్టాలన్న మనస్తత్వం కాదు నాది చెయ్యాలనే తపన ఎక్కువగా ఉండేటువంటి మనస్తత్వం ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళినా మంత్రుల దగ్గరికి వెళ్ళినా నా వ్యక్తిగత పని మీద ఈ రోజుకి నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాల ఏది వెళ్ళినా మీరిచ్చిన ఓటు మీరిచ్చిన గెలుపు కావలి ఎమ్మెల్యేగా చేసిన విధానమే ఇప్పటివరకు కూడా నేను ఏ ఒక్క మనిషి దగ్గరికి వెళ్ళినా ఒక అజ్జి ఎత్తుకుని మా కావులకి చేయమని అడిగానే తప్ప ఏ ఒక్క రోజు కూడా నా సొంతానికి అడిగిన దాఖలాలు లేవు ఇప్పటి వరకు నేను ఊరి మీద ఆధారపడ ఏ ఒక్క వ్యక్తి యొక్క అడుగుజడంలో నడిచి నేను ఎదగల నా స్వశక్తితో నా తల్లిదండ్రులు నాకు నేర్పిన ప్రిన్సిపల్స్తో మాట చెబితే మాట మీద నిలబడటం మాట చెప్పకుండా చేయటం ఏ ఒక్క వ్యక్తి మీద ఈర్ష్య పడకుండా ఉండటం ఎదుటి వ్యక్తుల్లో లోపం కంటే కూడా పాజిటివ్ని చూడటం నాకు మా తల్లిదండ్రులు నేర్పారు అందుకే ఇప్పటికి కూడా నాకు ఏదైనా కార్యకర్త ఇంకొక కార్యకర్త మీద నెగటివ్ చెప్పిన వెంటనే అడగటం అది ఒక రకంగా నాకు అది నష్టం జరుగుతున్నా నేను ఎందుకో ఇంకొకరి వ్యక్తి యొక్క విషయాన్ని ఇంకొక వ్యక్తి నోట వినటానికి ఇష్టపడక రాజకీయాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా అయినప్పటికీ కూడా నన్ను నమ్మి కావలి ప్రజానీకం ఓటేశారు ఏ నాయకుడికి ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారంటే నన్ను నమ్మారు నమ్మిన వ్యక్తిని నమ్ము గొమ్ము చేయకూడదు నమ్మిన వ్యక్తి కోసం మనం పనిచేయాలి అందుకే ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా నా వ్యాపార సామ్రాజ్యాన్ని పూర్తి పక్కన పెట్టా ఒక రకంగా చెప్పాలంటే నా ఫ్యామిలీ లైఫ్ను కూడా పక్కన పెట్టా కావులే నా ఫ్యామిలీ అయ్యింది కావులు ప్రజానికమే నా సోదరులు నా సోదరి మనులు అయ్యారు ఈరోజు ఒకప్పుడు నేను ఎంత ఎంజాయ్గా ఉండేవాడినో ఈరోజు అంత కష్టాన్ని అనుభవిస్తున్నాను ఇది సుఖంలో కష్టము కష్టంలో సుఖమో తెలీదు ఉదయం నిద్రలేసి స్నానం చేసిన దగ్గర నుంచి పొనుకునేంత వరకు అలు పెరగని యోధుడి లాగా మీకోసం నేను పనిచేస్తున్నా ఈ స్ఫూర్తి నాకు చంద్రబాబు నాయుడు మేము మీటింగ్లో ఆయన చూస్తే ఆయన కూడా సీట్లో కూర్చున్న కాడి నుంచి ఆరు గంటలు కూడా కదలకుండా ఒక రివ్యూ తర్వాత రెండో రివ్యూ రెండో రివ్యూ తర్వాత మూడో రివ్యూ ఇట్లా రివ్యూలు చేసి ఈ రాష్ట్రం కోసం తప్పిస్తున్నాడు ఆయనతో ఆగల నలభై మూడు మూడేళ్ల కుర్రోడు లోకేష్ బాబు నాకంటే పదహారు ఏళ్ళ చిన్నోడు కానీ ఈ రోజున ఆయన కూడా అదే రూట్లోకి వచ్చాడు నిరంతరం ఆంధ్రప్రదేశ్ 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 అని నలభై మూడు ఏళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తి విలాసాలు కుటుంబాలు పక్కన పెట్టి ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసి తన జీవితాన్ని అర్పిస్తుంటే అన్నీ అనిపించినా మనం అనిపించలేమా అని నేను ఈరోజు ఈ పద్దెనిమిది నెలల నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కావల నియోజకవర్గం కోసం నా జీవితాన్ని నేను పణంగా పెట్టాను విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం చెయ్యాలనే తపన సాధించలేదంటూ ఏది ఉండదు సంకల్ప బలం చాలా గొప్పది ప్రణాళికతో పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అనేటువంటి నిర్వచనంతో నేను ఇప్పటి వరకు కూడా పనిచేశాను అందుకనే ఈరోజు చాలా విజయాలు కావాలి అంజేద చేశాను ఈరోజు నేను లోకేష్ గారిని చాలా స్ఫూర్తిగా తీసుకున్నా నేను ఆయన పర్సనల్గా చాలా సార్లు కలిసినప్పుడు రోజుకి నేను ఆయన దగ్గర చెప్పే వినేది అన్నా మనం పెద్ద స్థాయిలో ఉన్నాం కింద కార్యకర్త తప్పు చేసినా మనమే కలుపుకొని పోవాలన్నా ఒక స్టెప్ మనమే దిగి అందరినీ పోవటమే నాయకుడు కదనా అని చెబితే ఆ స్ఫూర్తితోనే నేను ఈ రోజున అందరినీ కలుపుకొని పోతూనే ఉన్నా ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా తల ఒగ్గి నడుచుకుంటూనే పోతున్నా ఎందుకంటే నా భుజాల మీద తెలుగుదేశం పార్టీ ఉంది దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నా వ్యక్తిగతంగా నేను పోరాటంలో నేను ఎవరికి తగ్గను బాధ్యత గల పదవిలో ఉన్న ఆ పదవికి ఒల్లి తెచ్చాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు నేను బాధలు దిగిమింగుకుంటూ కూడా నిరంతరం కూడా కావలి సేవ చేస్తున్న మీరందరూ నా ఎనకు ఉన్నారు నేను నమ్మకంతో కానీ దాని వెనక వారు పడ్డ తపన వారు తీసుకున్న నిర్ణయం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ సువర్ణ ఆంధ్రప్రదేశ్గా ఈరోజు రామరాజ్యంగా ఈరోజు మనందరం స్వేచ్ఛగా జీవించేటట్టు ఉన్నాము అంటే దానికి నాంది పలికిన వ్యక్తి మన నాలో లోకేష్ భక్త ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాలి ఎందుకంటే మనకంటే వయసులో చిన్నవాడు అంత స్ఫూర్తితో ముందుకు పోయేటప్పుడు మనం కూడా ఎందుకు తీసుకోకూడదన్న ఆలోచన వచ్చినప్పుడు ఆ స్ఫూర్తితోనే ఆయన ఎక్కడైతే మన అదృష్టం కొద్దీ నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో కొత్తపల్లి గ్రామంలో రెండు వేల కిలోమీటర్ల మైల్ స్ట్రాయిని ఇక్కడ ప్రారంభించి ఆ మైల్ స్టోన్ ప్రతీకగా ఇక్కడ ఒక స్థూపాన్ని ఏర్పాటు చేసి మన కాన్స్టెన్సీకి ఇచ్చినటువంటి కానుక నిరంతరం కూడా ఈ స్థూపం ఈ స్థూపం ఉన్నంతకాలం మనల్ని గుర్తిస్తూనే ఉంటుంది లోకేష్ గారికి పాదయాత్ర ఆ పాదయాత్రను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా నేను ఇంకా కూడా నిరంతరం కూడా ప్రజా జీవితంలో ఉండాలి ప్రజలతో మమేకమవ్వాలి అందరికీ అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ సంకల్ప యాత్రకి ఈరోజు నాంది పలకడం జరిగింది నిన్నటి రోజున ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని నన్ను హక్కును చేర్చుకున్నారు నాకు ధైర్యాన్ని ఇచ్చారు ఈ నాలుగు పంచాయతీల నుంచి నాకు మంచి మెజారిటీ నుంచి ధైర్యం ఇచ్చినటువంటి పంచాయతీల్లో ఇవి ప్రథమంలో ఉన్నాయి ఈ పంచాయతీలకి లోకేష్ గారు తిరిగినటువంటి వేరియా లోకేష్ గారు స్థాపించినటువంటి స్థూపం కాబట్టి నేను కూడా ఇక్కడ ఒక స్థూపంలో ఒక హామీ ఇవ్వాలి కాబట్టి దాని స్ఫూర్తి యాత్రగా ఈరోజు మీ ముందుకు రావటం జరిగింది అందుకని ఈ సందర్భంగా ఈ నాలుగు పంచాయతీలకి మూడు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో మీకందరికీ నేను మూడు హామీలు ఇస్తున్నా మూడు హామీలు నెరవేర్చిన తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళా మిమ్మల్ని ఓటీ అడుగుతా ఒకటి ఆసీపాలెం కొత్తపల్లి చలంచర్ల నేను పుట్టినప్పటి నుంచి రైతు బిడ్డని కాబట్టి నేను ఎప్పుడు కూడా మా బంధువులు చూడవరు ఉంటే పైరేటప్పుడల్లా జులై జూన్ ఆగస్టు ప్రాంతంలో ఇక్కడ గంటలు వేసేవాళ్ళు నాకు బాగా తెలుసు చిన్న వయసులో నేను కూడా వ్యవసాయంలో నాట్లు మొదలుకొని చెంగత్తులు మొదలుకొని కుప్పలు నరిసేంత వరకు చేయిని కూలిపరంటూ లేని వ్యక్తిని కాబట్టి రైతు అన్న రైతాంగం ఉన్నా రైతుల మీద మమకారం నాకు ఇప్పుడు కూడా ఎందుకంటే నేను రైతు పెట్టను కాబట్టి ఈరోజు నా కావల నియోజకవర్గంలో సోమశిల జలాలు అందరినటువంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి ఒకటి దగదెత్తి మండలంలో ఒక కామినేని పాలెం ఉంది అదేవిధంగా అల్లూరు మండలంలో నార్త్ ఆమలూరు బట్టలు నార్త్ మోపూరు ఉంటే ఈరోజు ఉత్తర కాలువ ద్వారా దాన్ని కూడా పైడే నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ చేయాలంటే ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ అనేది నిరంతరం కూడా తో కూడుకుంది మోటార్ల దొంగతనాలు కాడించి రకరకాల ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితి వీలైనంత వరకు గ్రావిటీ ద్వారా నీళ్లు ఎందిస్తే రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది ఈరోజు నా నా నియోజకవర్గంలో నీళ్ళందరి ఊర్లు అంటూ ఏమన్నా ఉన్నాయంటే ఒకటి రుద్రకోట ఇక్కడ ఈ నాలుగు పంచాయతీలు కాబట్టి ఈ నాలుగు పంచాయతీలని నేను మొదటి హామీగా ఇస్తున్నా ఈ ప్రాంత నాయకత్వానికి ప్రాంత ప్రజలకి తప్పకుండా మీ అందరికీ కూడా కావలి కాలం లిఫ్ట్ ఇరిగేషన్ లేదా కొమ్మిలో ఉన్నటువంటి చెరువు వరకు ఉత్తర కాలం నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఉత్తర కాలం నీళ్ల ద్వారా కొమ్మి నుంచి సోడవరంలో ఉండే ఎర్ర చెరువు కొత్త చెరువు రామారడి చెరువుకి నీళ్లు తీసుకొస్తే రామారపడి చెరువు నుంచి ఆర్సిపాలెం కొత్తపల్లి చలచి గ్రావిటీ ద్వారా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ క్షణమే మీ అందరికీ మాటిస్తున్నా నా సొంత ఖర్చులతో ఒక ప్రైవేట్ ఏజెన్సీని ఏర్పాటు చేసి ద్వారా నీళ్ళ లేదంటే కావల కాలం ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళ అనేది నిర్ణయించి రాబోయే రెండు నెలల కాలంలో డిపిఆర్ అంతా పూర్తి అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మన యువనాయకుడు లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి మీరు ఏర్పాటు చేసిన స్ఫూర్తితో కొత్త పిల్లలు ఏర్పరిచినటువంటి రెండు వేల కిలోమీటర్ల మైల్ స్టోన్ దగ్గర ఇచ్చిన నేను ఇచ్చిన హామీగా ఈ రోజు ఇది ప్రజల ముందుకు తీసుకొచ్చాను తప్పకుండా దీన్ని నెరవేర్చాలని నేను నెరవేర్చేటట్టుగా చేసుకునైనా మీ అందరికి నీళ్ళు ఇచ్చే బాధ్యతగా చేపడతానన్న విషయాన్ని మొత్తం హామీ ఇస్తున్నాను ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్య చాలా ఎక్కువగా ఉంది ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ వల్ల మీకు తొమ్మిది గల గంటల కరెంట్ ఇచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంది ఈ నాలుగు పంచాయతీలో బోర్లు నీళ్లు తీసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందులుగా ఉంది అందుకే ఈ నాలుగు పంచాయతీలకు సంబంధించి మీకు ఒక స్టేషన్ కూడా శాంక్షన్ చేపించి మీకు కూడా లో వోల్టేజ్ ఇబ్బందులు రాకుండా ఇళ్లలో కరెంట్ ఇబ్బందులు రాకుండా మీకు అన్ని పూర్తి చేస్తానని కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నా స్కీమ్ కింద ఈ నాలుగు పంచాయతీలో అన్ని లైన్లు కూడా ఐదు ఐదు లైన్లుగా వేసి ప్రతి స్తంభాన్ని మార్చి మీ ఊళ్ళో ఎక్కడ కరెంటు ఫ్లక్చువేషన్స్ లేకుండా కరెంటు పరంగా ఏ ఒక్క ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాను దాన్ని కూడా అతి తొందరలో పూర్తి చేసి మీ హామీని నిలబెట్టుకుంటారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా మూడవది దాదాపు రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి కొత్తపల్లి చలంచర్ల ఆర్సీపాలెం ఇలా అన్ని గ్రామాల ప్రజలు అప్ టు కొండాపురం వరకు కూడా పెద్ద పౌను రోడ్డుకు పోవాలంటే జనతాపేట మీదుగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎక్కి పెద్ద పౌను రోడ్డుకి పోవాల్సిన పరిస్థితి ఉంటే మీకు అందరికీ మాటిస్తున్నా రాబోయే టైంలో అతి తొందరలో మానసాహాలు దగ్గర మీకు అండర్ బాషను పూర్తి చేసి మీరు అందరు కూడా మళ్ళా మీ పాత వైభవంగా మీరు తిరిగేటట్టు చేస్తాను ఈ మూడు హామీలు లోకేష్ గారు యువకులకి ప్రారంభించిన మూడు సంవత్సరాలు పూర్తయిన రోజున ఈ మూడు హామీలు ఇస్తున్నా ఈ మూడు హామీలు పూర్తి చేసి రోజువారీ గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య సిమెంట్ రోడ్లు డ్రైనేజీలు ఇవి కాదు ఇవి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అందరి ప్రజానికానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది కులాలకి మతాలకి పార్టీలకి వర్గాలకి సంబంధం లేకుండా అందరికీ సమానంగా ఉండేటువంటి విధి విధానాలు కాబట్టి ఈ మూడు పనులు మీ చేసి మీతో ఎలక్షన్ లో పాల ఓటు అడుగుటానికి వస్తారనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా నేను హామీ ఇస్తూ ఈ రోజున నాతో పాటు నాకు ఈరోజు ఒక ధైర్యాన్ని ఇచ్చారు పిలిచింది తక్కువ వచ్చింది ఎక్కువ ఈరోజు విత్ ఇన్ ఎయిటీన్ అవర్స్ నేను కాల్ చేసింది త్రీ అవర్స్ త్రీ అవర్స్ ముందు పిలిస్తే నిజంగా మీరు వచ్చారంటే శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నా మీ ధైర్యం మీ స్ఫూర్తి ఇలాగే ఉండాలని నా గౌర లేదు నాకుండేది మీరే మీ ఆశీర్వాదం ఉన్నంతకాలం కావాలని సేవ చేస్తా నేను తక్కువంటూ చేస్తే నా జీవితంలో అది జరగదని మళ్ళీ మీకు అందరికీ కూడా మాటిస్తున్నా ఇచ్చిన స్ఫూర్తితో ఇంకా కూడా ఈ కావుల నియోజకవర్గానికి పనులు చేస్తూనే ఉంటారని చంద్రబాబు గారి నాయకత్వం లోకేష్ గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేద్దామని వారికి తోడుగా నీడగా ఎల్లవేళన వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు అండగా ఉంటూ మనం నడుద్దామని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఇంత కార్యక్రమాన్ని చూసిన తర్వాత నాకు నోటి నుంచి మాటలు రావడం లేదు కళ్ళ మీద నీళ్లు తప్ప ఆనంద బాష్పాలు తప్ప అందుకని శిరస్సు ఉంచి నమస్కరిస్తూ మీరున్నారని ధైర్యంతో గర్వంగా ఈ గర్వపడుతూ రోజు ముగిస్తున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు